హాయ్ అండి, అందరికీ నమస్కారం. పది రోజులైంది ఎస్ఎస్సిజిడికి సంబంధించినటువంటి రివ్యూ కాదు, మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మూడు విషయాలు షేర్ చేసుకోదలుచుకున్నాను. మెడికల్ ఏ విధంగా జరుగుతుంది, సర్టిఫికేట్స్ లేని వాళ్ళు కూడా ఒకవేళ ఆ టైంకు ఏ విధంగా ఆబ్జెక్షన్ చేయాల్సి ఉంటుంది, మీకు రీమెడికల్ రాసినప్పటికీ ఎంతమంది క్వాలిఫై అవుతున్నారు, మరియు మీరు రన్నింగ్ చేసి అన్నీ చేసినప్పటికి కూడా సర్టిఫికేట్ లేకుంటే వాళ్ళతో చెప్పే సమాధానం ఏంటి, ఎక్కడెక్కడ ఏ విధంగా జరుగుతుంది అనే విషయాలు మీతో షేర్ చేసుకోదలుచుకున్నా. ఎన్ని చెప్పినా కూడా నేను ఇన్స్టాలో కొంతమందికి నా తరపున అయితే నేను పర్సనల్గా ఫోన్ కాల్ అయితే వాళ్ళు వచ్చినప్పుడు రిసీవ్ చేసుకొని వాళ్ళకి చెప్పడం జరిగింది. కింద నేను డిస్క్రిప్షన్లో ఇన్స్టా లింక్ ఇస్తాను, మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా సంబంధిత ఎంఆర్ఓలతో కూడా మాట్లాడిన రోజులు ఉన్నవి, వాళ్ళతో సహా ఆ యాక్ట్కి సంబంధించిన విషయాలు అయితేనేమి, అడ్మిట్ కార్డు చూపించి ఏ విధంగా వాళ్ళతో సైన్ చేయించుకోవాలి, సంబంధిత వ్యక్తులతో సైన్ చేయించినవి ఇన్సిడెంట్స్ కూడా ఉన్నవి. క్యాండిడేట్లు ఇక్కడ లేరు, చెప్పుకుంటే డబ్బా కాదు, వాళ్ళతో సహా మీ ముందుకు తీసుకొచ్చి ఏ విధంగా హెల్ప్ అయింది కూడా చెప్పడం జరుగుతుంది. ఒకటే మాట అండి, medical A first of all event conduct చేస్తున్నారు, physical efficiency test, physical standard test కాంచి మొదలు పెడితే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ముందు నేను ఒకటే చెప్పాను, ఏమైందంటే వన్ సిక్స్టీ నైన్ హైట్ ఉన్న వాళ్ళు కంపల్సరీ వన్ సెవెంటీ ఉన్న వాళ్ళ వెనకాల నిల్చోండి, సిక్స్ ఫీట్ హైట్ ఉన్న వాళ్ళ వెనకాల నిల్చోవద్దని మరీ మరీ నొక్కి చెప్పాను. అట్లా నేను చెప్పిన ఫార్ములా ఫాలో అయిన వాళ్ళకు మాత్రం కంపల్సరీ ఈవెంట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని రావడం జరిగింది. అధికారి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడొద్దని చెప్పాను, పౌడర్ లాంటివి వాడమని కూడా చెప్పాను. ఇకపోతే మనకు తర్వాత రన్నింగ్ అనేది కనెక్ట్ చేయడం జరుగుతుంది. రన్నింగ్ విషయంలో కూడా నేను మీ ఫూట్ మీరు వేసుకుంటా వెళ్ళండి, ఎదుటి వారి యొక్క వేగాన్ని చూసి మీరు అతన్ని అనుసరించద్దు అని కూడా చెప్పాను. మీకు తెలిసిపోతుంది ఆటోమేటిక్గా, కొంతమందిని రిలీజ్ చేయంగానే ఎవరు ఉరుకుతారు ఎవరు ఉరకరు అని చెప్పేసి తెలిసిపోతుంది. కాకపోతే మీరు బాడీ హీట్ అయ్యేదాకా డౌన్ఫాల్ ఉంటుంది కాబట్టి మెల్లగానే ఉరకండి. అప్కు వచ్చేటప్పుడు మీరు ఎట్లా వాళ్ళు కండక్ట్ చేసేది రీచ్ ఆఫ్ the target అనేది ఎత్తులో పెడతారు కాబట్టి బాడీ హీట్లో ఉంటుంది కాబట్టి అప్పుడు రన్నింగ్ అనేది ఫాస్ట్గా చేయాల్సి ఉంటుంది. కొన్ని బెటాలియన్లో వాచ్ అలో చేస్తున్నారు, కొన్ని బెటాలియన్లో వాచ్ అనేది అలో చేయట్లేదు. ఇకపోతే థర్డ్ ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ వచ్చేటప్పటికి మీకు చెస్ట్ విషయంలో మరీ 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 చెప్పాను, నిప్పుల్స్ కింద పెడితేనేమో మొత్తం చెస్ట్ను బెండ్ చేయండి, నిప్పుల్స్ పైన చేస్తే మీకు ల్యాడ్స్ మీకు అడ్వాంటేజ్ ఉంటుంది, మీరు బ్రీతింగ్ అనేది ఎక్కువ ఇవ్వడానికి ఆస్కారం చేయండి. జలుబు లాంటివి ఏమైనా ఉంటే ముందు రోజు జలుబు టాబ్లెట్ లాంటివి కానివ్వండి, ముక్కులు కానివ్వండి శుభ్రంగా ఉంచడానికి ప్రయత్నం చేయండి. బ్రీతింగ్ అనేది కంట్రోల్ కాకుండా రన్నింగ్ అనేది స్లో అవడం జరుగుతుంది. ఎండలు కొట్టడం మీకు ప్లస్ పాయింట్ అవుతుంది. ఇకపోతే మెడికల్కి వెళ్ళే ముందు urine test, eye test, varicose అంటే దీనికి సంబంధించిన ఒక నేను ట్రిక్ చెప్తాను వినండి.
యూరిన్ టెస్ట్లో ప్రోటీన్ లోపం ఉందా లేదా అని రీమెడికల్ అనేది చాలా మంది రాస్తూ రాయడం జరుగుతుంది. దానివల్ల ఎయిటీ టు నైంటీ పర్సెంట్ నాకు తెలిసినంత వరకు అయితే రీమెడికల్లో సక్సెస్ అనేది కావడం జరుగుతుంది. ఈ యూరిన్కి సంబంధించి మీరు పెద్దగా వరి కానవసరం లేదు. దానికి సంబంధించి మీరు ముందు రోజు తీసుకునే పదార్థాలు ప్రోటీన్ లాంటివి కానీ విటమిన్ లాంటివి కానీ తీసుకోండి. దయచేసి ఆకుకూరలు లాంటివి తీసుకోండి, నాన్ వెజ్ లాంటివి అసలు ముట్టకండి. ఇంకా సంబంధిత ఆల్కహాల్ లాంటివి కూడా తీసుకోకండి. అర్థమైందా? అది మీకు మెడికల్లో మీకు మీ డామినేషన్, మీ లైఫ్కు స్పాయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. యూరిన్ టెస్ట్లో ప్రోటీన్ లోపం ఉన్న వాళ్ళు రీమెడికల్ రాస్తే సక్సెస్ అవుతున్నారు. ఐ విజన్ నేను ముందే చెప్పాను, ఐ విజన్ ఉన్న వాళ్ళు కంపల్సరీ లేజర్ ట్రీట్మెంట్ చేయించుకోండి. ఇప్పటికి కూడా అవకాశం మించింది లేదు. ఇరవై మూడు ఇరవై మూడు వరకు ఉన్నది కాబట్టి పది రోజులు అయింది కాబట్టి వాళ్ళు ఒక్కసారి I test చేయించుకోండి. I test చేయించుకున్న తర్వాత మీరు సారీ లేజర్ ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత మూడు నాలుగు రోజులు రెస్ట్ ఇస్తే మీకు మెడికల్లో మీకు అద్భుతమైన రిజల్ట్ వచ్చి మీరు జాబ్కు సెలెక్ట్ అయ్యే ఆస్కారం ఉంటుంది. ఇక last but not the least varicose. ఇది దాని యొక్క ఏమంటారు దాని సైజ్ మందం మందం అనేది ఎక్కువ మొత్తంలో ఉంటే మందం బట్టి మెడికల్లో సక్సెస్ యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి ఏంటంటే మీరు రన్నింగ్ చేస్తారు కాబట్టి కంపల్సరీ ఎక్కువ మోతాదులో కనబడే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే దానికి ఇసుక లాంటి వాటిలో, నాకు తెలిసిన ట్రిక్ ఏంటంటే ఇసుక లాంటి వాటిలో పరిగెత్తినప్పుడు ఏమవుతుందంటే ప్రాక్టీస్ సెషన్లో మీకు ఆ నరాల ఈ action equal reaction Newton third law అన్నట్టు మీ కాలు లోపలికి వెళ్తుంది కాబట్టి రిలాక్సేషన్ అనేది పొందడం జరుగుతుంది. కాలు అంతలా ఉంటే ఇంకా డాక్టర్ని సలహా అడగండి. మేము అప్పుడే చెప్పాను, నేను రెండు నెలల ముందు చెప్పాను, దీనికి సర్జరీ చేయించుకోండి ఎక్కువ కనబడకుండా అని చెప్పేసి చాలాసార్లు కూడా చెప్పడం జరిగింది. అయితే ఇసుకలో మాత్రం ప్రాక్టీస్ చేయండి. ఈ వెరికోస్ ఉన్న వాళ్ళు ఇసుకలో పరిగెత్తినప్పుడు ఏమవుతుందంటే యాక్షన్ రియాక్షన్ అనేది ఉండదు కాబట్టి నీ కాలు అనేది ఓన్లీ యాక్షన్లోనే ఉంటుంది కాబట్టి నీ యొక్క రిలాక్సేషన్ అనేది పొంది ఇవి ఈ నరాల మందం అనేది ఏర్పడకుండా లాస్ట్ రోజు మీరు పరిగెత్తినప్పుడు ఇది ఎంతో కొంత మీకు హెల్ప్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక eye test, urine test, varicose కాళ్ళకు సంబంధించినవి వాటి వీటికి అని చెప్పేసి నేను ఒక ట్రిక్ చెప్పడం జరిగింది. ఇంకా నాతో పర్సనల్గా మాట్లాడాలి అంటే మీరు డిస్క్రిప్షన్లో నా లింక్ ఇస్తాను, ఆ లింకును ఆ ఇన్స్టా లింక్ ఇస్తాను, ఆ లింక్ క్లిక్ చేసి దాన్ని ఫాలో అవ్వాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేయడం కాదు, మీకోసం, మీ భవిష్యత్తు కోసం, మీ లైఫ్ కోసమే తప్ప నాకు ఇందులో వచ్చింది లేదు, పోయింది లేదు, ఏం లేదు. ఎందుకు చేస్తున్నా అంటే నాకు పర్సనల్ డెవలప్మెంట్ వచ్చింది, వ్యూస్ వచ్చినాయి, మీ ద్వారా మంచి పేరు వచ్చింది. నాకు వచ్చిన పేరు మీకు రిఫ్లెక్ట్ కావాలి, నా నేను అనుభవించిన బాధ మీరు అనుభవించద్దనే ఒక్కటే ఒక్క ఉద్దేశం తప్ప అంతకు మించి ఏం లేదు. దయచేసి సర్టిఫికేట్స్ ఒకటి లేకున్నా రెండు లేకున్నా మీరు గెస్టెడ్ సైన్ చేయించుకొని ఒక నోటరీ మీద లాయర్తో ఇవి ఒరిజినల్ సర్టిఫికేట్సే, మీరు ఈ క్యాండిడేట్ ఒరిజినల్ అని చెప్పేసి ఒక నోటరీ టైప్ చేసుకొని వెళ్ళండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా డిస్క్రిప్షన్లో నన్ను అడగండి. నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ లైఫ్ మళ్ళీ రాదు, ఇంకో అప్లికేషన్ డేట్ అయితే ఎక్స్టెండ్ అవుతుంది, దాన్ని కూడా మీరు అప్లికేషన్లో అప్లై చేసుకునే విధంగా, తర్వాత జాగ్రత్తల విధంగా ఈ ఇప్పుడు ఎవరైతే అప్లై చేశారో నన్ను అనుకరిస్తూ ఉండండి. ఇన్స్టాలో నన్ను ఫాలో అవుతూ ఉండండి. ఇన్స్టాగ్రామ్లో నాకు కాల్ చేయండి, నేను పర్సనల్గా చెప్పడానికి రెడీగా ఉంటాను. నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ all the best all the aspirant అంటూ జై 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 హింద్.